Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శుభదినం ఇచ్చిన దేవదేవునికి స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా ఆదికాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో దేవుడు అబ్రహాం అనే భక్తునితో ఈ మాట చెప్తున్నాడు. నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ప్రియులారా, ఇది గొప్ప ఆశీర్వాదం, గొప్ప భాగ్యం ఇది. ఎదుటివారిని ఆశీర్వదించువారు ఆశీర్వదింపబడతారు. మనం ఎదుటివారిని ఆశీర్వదిస్తే మనం ఆశీర్వదింపబడతాము. అంటే జనరల్గా అందరూ అంటూ ఉంటారు, ఎదుటివారిని మేలు కోరితే మనకు మేలు జరుగుతుంది అని. ఎప్పుడైనా ఎదుటివారికి మేలు కోరాలట, మంచి విషయాల్లో ఎదుటివారి మేలు కోరాలట. ఏమండి, అత్త కోడల్ని దీవించే స్థితి రావాలి. నా కోడలు చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నా కోడలు దీవెనకరంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి అని అత్తగారు కోడల్ని దీవించే రోజులు రావాలి. కోడళ్ళు అత్తగారిని దీవించే రోజులు రావాలి. తల్లి ఎక్కువ కాలం బ్రతకాలని కోరతారు. మా అమ్మ క్షేమంగా ఉండాలని అమ్మ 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 అంటున్నారు కోడళ్ళు. అదే టైంలో మరి మా అత్తగారు క్షేమంగా ఉండాలి, మా అత్తగారు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పే కోడళ్ళు నిజంగా దీవించబడతారు. అంతే సేమ్ అందరూ మామలు కానీ అన్నదమ్ములు కానీ ఇరుగు పొరుగు వారి ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ మేలు, ఆత్మీయ క్షేమం ఎదుటివారి మేలు కోరి మనము వారిని ఆశీర్వదించినప్పుడు, వారి మేలు కోరి మనము ప్రార్థించినప్పుడు మనము ఆశీర్వదించబడతామని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను అంటే ఒక మనిషి మరొక మనిషిని ఆశీర్వదించగలడు, ఆశీర్వాదమునకు అవసరమైన ప్రార్థన చేయగలడు. ఎదుటివారి ఆశీర్వాదం కోరి మనము క్షేమంగా అలా ఉండాలని లేఖనం సెలవిస్తూ ఉంది. పేతురు పత్రికలో కూడా ఏమంటాడంటే, కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించండి, ఎదుటివారిని దీవించండి. మొదటి పేతురు మూడు తొమ్మిదిలో ఉంటుంది. ఏమండి, శరీరానుసారమైన మనుషులు ఎప్పుడు ఎదుటివారిని శపించడం, దూషించడం, ఏమండి ఈ రీతిగా ఉంటా ఉంటారు. కానీ ఆత్మీయులు ఎప్పుడైనా ఎదుటివారి క్షేమం కోరుతూ ఉంటారు. బాగుండాలి ఎదుటివారు, వారి కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోయి, గొడవలు తొలగిపోయి, పేదరికం తొలగిపోయి, అప్పులు తొలగిపోయి, వారి కుటుంబంలో ఉన్న కన్నీరు వేదనలు తొలగిపోయి బాగుండాలి అని వారు అంటారు. ఒకవేళ మీకు దేవుని సేవకులు పాస్టర్స్ కనపడితే వారి క్షేమం కోరి ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ సేవకుని ఆశీర్వదించండి, వీరి సేవ సరిహద్దులను విశాలపరచండి అని సేవకుల కొరకు ప్రార్థన చేయండి. వారు సంపూర్ణ సేవకులు, దేవుని పని మీదనే ఉంటారు కనుక వారికి మీ కానుకలు, మీ ఆర్థిక సహాయం అందించి కూడా వారిని మీరు ఆశీర్వదించవచ్చు. మోయాబు రాజగు బాలాకు బేరం కుదిరించుకొని బిలాం అనేటువంటి ప్రవక్త ఇశ్రాయేలును శపించడానికి బయలు వెళ్తాడు సంఖ్యాకాండంలో. అప్పుడు మార్గ మధ్యలో దూసిన ఖడ్గము చేత పట్టుకుని ఉన్న దేవదూత అతన్ని అడ్డగించి గాడిద ద్వారా దేవుడు మాట్లాడిన సందర్భం రాయబడింది. ఇశ్రాయేలును శపించుటకు బదులుగా వారిని ఆశీర్వదించాడు. ఇదిగో దీవించుమని నాకు సెలవాయను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను అని బిలాం అంటాడు సంఖ్యాకాండ ఇరవై మూడు ఇరవైలో. అంటే దేవుడు తన ప్రజలను తాను దీవిస్తున్నాడు, ప్రవక్తలైన సేవకులైన దీవించాలని కోరుతున్నాడు. అసలు ఎవరెవరినైనా భూమి మీద ఉన్న మనుషులు ఎదుటివారి క్షేమము కోరి ప్రార్థన చేయాలి, క్షేమం కోరి మాట్లాడుకోవాలి, ఎదుటివారికి దీవెనకరమైన వచనాలే పలకాలి. కానీ శాపాలు మన నోట రావడం అది ఎదుటివారికి కాదు, ముఖ్యంగా అది మనకే మంచిది కాదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి కొంతమంది నోరు విప్పితే ఎంతసేపు ఎదుటివారిని దూషించడం, ద్వేషించడం, ఏమండి శపించడం, అవమానపరచ అవమానపరచడం, కించపరచడం, ఇలాంటి మాటలు అది ఆ మనిషికి వాల్యూ ఇవ్వదు, ఆశీర్వాదం కాదు, క్షేమం కాదు. ఏమండి? కాబట్టి బిలాము తెలుసుకున్నాడు ఇజ్రాయెల్ ప్రజల్ని దీవించటం మంచిది అని. మరి దేవుడు తన సేవకులతో కూడా చెప్తాడు, మీరు నా ప్రజల్ని ఇలా దీవించండి అని. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని సంఖ్యాకాండం ఆరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో చెప్తాడు. ఏమండి? కాబట్టి యేసుప్రభువారు కూడా చెప్తారు, మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటికి శుభం చెప్పండి, అది ఆశీర్వాదమే. ఆ ఇంటి వారు యోగ్యులైతే, అంటే వారికి కూడా దీవించే మనసు, క్షమించే మనసు, జాలిదయ కనికరాలతో నింపబడిన వారైతే అని అర్థం. వారు కూడా యోగ్యులైతే ఆ దీవెన వాళ్ళ మీదకి వస్తుంది, లేకపోతే వాళ్ళ మీద పలికినందుకు మళ్ళీ ఆ దీవెన రెట్టింపుగా పలికిన వాళ్ళ మీదకే వస్తుంది అంటున్నాడు. కాబట్టి మన నోటితో పలకటం మాత్రమే కాదు, మన మైండ్లో అదే ఆలోచన ఉండాలి, మన క్రియల్లో అదే తలంపులు ఉండాలి. ఎదుటివారికి ఎప్పుడైనా మేలు చేసే స్వభావం, గుణం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎదుటివారికి మేలు జరుగుతుంది. అంతకంటే ముఖ్యంగా ఎదుటివారు బాగుపడాలని ఆశించే ప్రతి మనిషి బాగుపడతాడు, దేవుడు తప్పకున్నటువంటి మేలు చేస్తాడని మరి దేవుని వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆ రీతిగా ఎదుటివారు మేలు కోరి, ఏమండి, ఆ బోయాజు పొలం పంట దగ్గరకు వచ్చినప్పుడు కూడా బోయాజు కూలివారిని, పనిచేసేవారిని దీవిస్తాడు. మరి ఆ కూలి వాళ్ళు కూడా ఆ బోయాజుని దీవిస్తారు. ఒకరికొకళ్ళు వాళ్ళు శుభాలు చెప్పుకుంటారు, భలే ఉంటుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది అది.
ఆ రీతిగా మనము ఎప్పుడు ఎదుటివారి మేలు కోరుతున్నప్పుడు అది మనకి క్షేమము, మనకు ఆశీర్వాదము. ఇది దేవుని మాట కనుక తప్పకుండా నెరవేరి తీరుతుంది. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మా నోటి మాటల్లో, మా తలంపుల్లో, మా క్రియల్లో ఎదుటివారి మేలు కోరిందై ఉండడానికి సహాయం చేయండి. కీడు తలపెట్టే మనసు, చెడు తలపెట్టే మనసు అది సాతాను సంబంధమైనది. అది ఎదుటివానికంటే కూడా కీడు తలపెట్టేవాడే కీడులో పడతాడని నాయన నా తండ్రి, ఎవడు తవ్విన గుంటలో వాడు పడతాడని ఒక లోక సామెత కూడా ఉంది. నాయన ఆ రీతిగా ఎప్పుడూ ఎదుటివారి కీడు కోరేవారం కాకుండా శత్రువును కూడా ప్రేమించమన్న మీ గొప్ప మనసు కలిగి నిజంగా ఎదుటివారి మేలు కోరి మేము ప్రార్థించడానికి, ప్రార్థనలు మాత్రమే కాదు మేము సహాయాలు చేయడానికి, అటువంటి దృక్పథము చేతనే మేము ఎప్పుడు నింపబడడానికి మీ సహాయం దయచేయండి. నాయన మీ మేలుల చేత నన్ను, ఈ వాక్యాలు వింటున్న బిడ్డలను ఆశీర్వదించుము. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. వందనాలండి. Thank you. God bless you. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. యేసు ప్రభు మనందరిని దీవించును గాక.